బ్రేకింగ్ న్యూస్, ఈరోజు కవితకు మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశం ఉందా అనే దానిపై బ్రేకింగ్ న్యూస్. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పై విచారణ జరుగుతుంది ఈరోజు. చిన్న కుమారుడికి పరీక్షల నేపథ్యంలో మధ్యంతర బెయిల్ పిటిషన్ ని మూవ్ చేశారు. ఏప్రిల్ 16 వరకు మధ్యంతర బెయిల్ ని మంజూరు చేయాలి అని, అలాగే రెగ్యులర్ బెయిల్, మధ్యంతర బెయిల్ రెండు పిటిషన్లు కూడా కోర్టులో ప్రస్తుతం పెండింగ్ లో ఉన్నాయి. మధ్యంతర బెయిల్పై వాదనలను ఈ రోజు వింటాము అని రౌస్ అవెన్యూ కోర్టు చెప్పిన నేపథ్యంలో ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టులో మధ్యంతర బెయిల్ పిటిషన్పై వాదనలు జరగబోతున్నాయి. తన చిన్న కుమారుడికి పరీక్షల నేపథ్యంలో మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలి అంటూ పిటిషన్ మూవ్ చేశారు. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు కవిత. పిటిషన్ను ఈ రోజు విచారించబోతోంది రౌస్ అవెన్యూ కోర్టు. ఏప్రిల్ 9వ తారీఖు వరకు కవితకు జ్యుడిషియల్ రిమాండ్ను విధించారు. ఇప్పటికే 10 రోజుల పాటు కవితను ఈడీ విచారించింది. కవిత బెయిల్ పిటిషన్ ఈడీ వ్యతిరేకిస్తోంది. ఈ రోజు కోర్టులో ఎటువంటి వాదనలు వినిపిస్తారు, కోర్టులో తీర్పు ఏ విధంగా వస్తుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ కనిపిస్తోంది. మా ప్రతినిధి రామకృష్ణ మనకు అందుబాటులో ఉన్నారు. రామకృష్ణతో మాట్లాడదాం. రామకృష్ణ, ఎటువంటి వాదనలు కోర్టు ముందు వినిపించబోతున్నారు? ఇటు ఈడీ అధికారులు కూడా ఎటువంటి వాదనలు వినిపించబోతున్నారు?
ఇక కవిత మధ్యంతర బెయిల్పై ఈరోజు రోజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరగబోతుంది. మరి ఆమెకు దాదాపుగా ఈ నెల 9వ తారీఖు వరకు కూడా జ్యుడిషియల్ రిమాండ్ లో ఆమె ఉంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు రోజ్ అవెన్యూ కోర్టులోని CBI special court judge Kaveri Baweja ముందు ఆమె మధ్యంతర బెయిల్ పిటిషన్ రాబోతుంది. మరి లిక్కర్ స్కామ్ లో భారీగా ఆరోపణలు ఎదుర్కొంటున్న MLC kavitha పిటిషన్ పై ఈ రోజు విచారించబోతున్న న్యాయస్థానం ఆమెకు మధ్యంతర బెయిల్ ఇస్తుందా లేదా జ్యుడిషియల్ రిమాండ్ కంటిన్యూ చేస్తుందా అనేది కూడా చూడాలా. ఇక్కడ రెండు రకాల బెయిల్స్ అప్లై చేశారు. మధ్యంతర బెయిల్ అప్లై చేశారు, అలాగే పర్మనెంట్ బెయిల్ కూడా అప్లై చేశారు, సాధారణ బెయిల్, ఆ రెండు బెయిల్స్ కూడా అప్లై చేశారు. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు రోజ్ అవెన్యూ కోర్టు అయితే మధ్యంతర బెయిల్ రాబోతుంది. మధ్యంతర బెయిల్లో తన చిన్న కుమారుడికి పరీక్షలు ఉన్న నేపథ్యంలో బెయిల్ ఇవ్వాలి అని అడుగుతున్నారు. అందుకే ఏప్రిల్ 16 అంటే 11వ తరగతి పరీక్షలు ఉన్నాయి చిన్న కుమారుడికి. మరి ఈ నేపథ్యంలోనే ఆ లాయర్లు ఆమెకు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా ప్రధానంగా కోరటం జరిగింది. దీని మీద కవిత తరపున లాయర్లు ఈ రోజు కోర్టులో తమ వాదనలు వినిపిస్తారు. అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మాత్రం దీనికి సంబంధించి స్ట్రాంగ్ గా ఉంది. కవితకి ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వకూడదు, కవిత నిందితురాలు అంటానికి మన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తుంది. మరి ఇప్పటికే కవిత అటు అరవింద్ కేజ్రీవాల్ తోనూ అలాగే మనీష్ సిసోడియా, ఇంకా ఈ లిక్కర్ స్కామ్ లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి చాలా మందితో కూడా
అంటే రామకృష్ణ, ప్రధానంగా మధ్యంతర బెయిల్ పిటిషన్లో కోరుతున్నటువంటి విషయం చిన్న కుమారుడికి ఎగ్జామ్స్ ఉన్న నేపథ్యంలో మధ్యంతర బెయిల్ను మంజూరు చేయాలి అని. సో ఏమైనా సైటేషన్స్ అని చూపిస్తూ ఉన్నారా? అంటే గతంలో ఇలాంటి సందర్భాల్లో కుమారుడికి పరీక్షలు ఉన్న నేపథ్యంలో పలానా కోర్టు బెయిల్ మంజూరు చేసింది, ఇలాంటి సైటేషన్స్ ఏమైనా ఉన్నాయా?
అసలు ఇలాంటి రీజన్ మీద అసలు బెయిల్ ఇవ్వరు కూడా. గతంలో కూడా ఎప్పుడు కూడా ఇవ్వలేదు. నేను ఆల్రెడీ అడ్వకేట్స్ తో మాట్లాడా, రోజ్ అవెన్యూ కోర్టు అడ్వకేట్స్ తో. అసలు ఇది రీజన్, ఇలాంటి రీజన్స్ కి ఇవ్వరు. స్ట్రాంగ్ రీజన్ ఉండాలి ఒక బెయిల్ కావాలి అంటే. ఇంట్లో వాళ్ళ హెల్త్ కండిషన్స్, ఇప్పుడు అభిషేక్ బోయినపల్లికి బెయిల్ ఇచ్చారు, బెయిల్ ఇచ్చి పంపించారు 19 నెలల తర్వాత లిక్కర్ స్కామ్ లో. మరి అభిషేక్ బోయినపల్లికి బెయిల్ ఇచ్చారంటే ఆయన వైఫ్ కి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి అందుకోసమనే ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాంటి రీజన్స్, హెల్త్ పరమైన రీజన్స్ ఉంటే తప్ప బెయిల్ ఇవ్వడం అనేది జరగదు. మరి ఇలాంటి చిన్న ఇష్యూని ఎందుకు పెట్టారో వీళ్ళు అర్థం కావటం లేదు. కానీ అసలు పిల్లోడికి పరీక్షలు ఉన్నాయి కాబట్టి బెయిల్ ఇవ్వాలి అంటే that is ఆ రీజన్ కరెక్ట్ రీజన్ గా లేదని చెప్పేసి కూడా న్యాయవాదులే, మిగతా న్యాయవాదులు చెప్తున్నారు. ఆ బేసిస్ లో, ఆ గ్రౌండ్స్ లో మాత్రం కవితకు బెయిల్ రాదు. ఇంకొక ఇది కాకుండా ఇంకా మిగతా రీజన్స్ ఏమన్నా కానీ పెట్టినట్టుగైతే కవితకి బెయిల్ ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది. మద్యం పాలసీలో ఆమె కేసు విచారణలో ఉన్న నేపథ్యంలో ఆమెను బయటకు వదిలితే కేసు తారుమారయ్యే అవకాశం ఉంది. ఆమె రాజకీయ పలుకుబడితో అంతా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించే అవకాశం ఉందని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కోర్టుకు కూడా విన్నవించబోతున్నారు. ఈ రోజు కోర్టుకి కవితని తీసుకొస్తున్నారు రోజ్ అవెన్యూ కోర్టుకి. రోజ్ అవెన్యూ కోర్టులో కవిత తరఫున అడ్వకేట్లు అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడ్వకేట్లు కూడా తమ వాదనలు వినిపిస్తున్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే క్లియర్ గా ఉంది. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. ఒకవేళ కవితకు బెయిల్ ఇచ్చింది అనుకుంది, కోర్టు బెయిల్ ఇస్తే అక్కడ సిబిఐ రెడీగా ఉంది, మాకు కస్టడీకి ఇవ్వండి, మేము కూడా విచారించాలి అని చెప్పి. ఇటు సిబిఐ మధ్యంతర బెయిల్ వచ్చినా లేదా సాధారణ బెయిల్ వచ్చినా కూడా ఇమీడియట్ గా కవితని హ్యాండ్ అవుట్ చేసుకోవడానికి సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఒకవేళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాదనలకి సంతృప్తి చెందిన న్యాయస్థానం కానీ ఆమెకు కానీ బెయిల్ ఇచ్చినట్లయితే ఇక సిబిఐ రెడీగా వచ్చి మళ్ళీ పదండి మేము కూడా విచారిస్తామని చెప్పేసి ఆమెను తీసుకెళ్లే అవకాశం కూడా ఉంది. కాబట్టి కవితకి బెయిల్ వచ్చినా సరే సిబిఐ తీసుకెళ్తుంది కాబట్టి ఈ కేసు ఇంకా ఆమె బయటకు రావడానికి కొంత టైం పట్టే, సమయం పట్టే అవకాశం అయితే ఉందని చెప్పి న్యాయ నిపుణుల నుంచి అందుతున్న సమాచారం. మరొక అంశం ఏంటంటే ఈ రోజే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా రోజ్ అవెన్యూ కోర్టుకు తీసుకురాబోతున్నారు. ఆయన కూడా ఇదే కేసుకి సంబంధించి మద్యం కుంభకోణం కేసుకి సంబంధించి ఆయన కూడా విచారించబోతున్నారు. ఈ రోజు ఆయన కూడా మధ్యంతర బెయిల్కి అప్లై చేసుకున్నారు ఢిల్లీ ముఖ్యమంత్రి. మరి ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా లిక్కర్ స్కామ్ లో ఆయనపై ఆరోపణలు ఉన్నాయి చాలా. ఈ నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలొద్దు అని చెప్పేసి క్లియర్ కట్ గా వాదించబోతుంది. మరి ఈ నేపథ్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా బెయిల్ ఇచ్చే అవకాశం అయితే లేదు, జ్యుడిషియల్ రిమాండ్ విధించే అవకాశం ఉంది. ఒకవేళ జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తే ఆయన కూడా కొన్ని రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ ఇస్తారు, మళ్ళీ బెయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నప్పటికి కూడా బెయిల్ మీద వచ్చినప్పటికి కూడా ఒకవైపు సిబిఐ రెడీగా ఉంటుంది వాళ్ళని విచారించడానికి. మరి ఈ నేపథ్యంలో బయటికి రావడం ఇటు అరవింద్ కేజ్రీవాల్ కానీ కవిత కానీ బయటికి రావడానికి మరింత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. బెయిల్ అంత ఈజీగా వచ్చే అవకాశం అయితే లేదని న్యాయ నిపుణుల నుంచి అందుకు సమాచారం.
Right,
రోహిత్.
రైట్ రామకృష్ణ, కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పై ఈ రోజు విచారణ జరుగుతుంది. తన చిన్న కుమారుడికి పరీక్షలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మధ్యంతర బెయిల్ను మంజూరు చేయాలి అని కవిత రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ మూవ్ చేశారు. దానిపై 1వ తారీఖున వాదనలు వింటామని రౌస్ అవెన్యూ కోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో ఈరోజు వాదనలు జరగబోతున్నాయి. ఈడీ కూడా తన వాదనలు వినిపించబోతోంది. ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు కవిత. ఈరోజు పిటిషన్ విచారించిన కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా అనే విషయంపై ఆసక్తి కనిపిస్తోంది. మార్చి 15న, గత నెల 15న హైదరాబాద్లో ఈడీ కవితను అరెస్ట్ చేసి రౌస్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత Rouse Avenue court ED custody కూడా ఇచ్చింది 23వ తారీఖు వరకు. 23వ తారీఖున మళ్ళీ 26వ తారీఖు వరకు రెండో దఫా కస్టడీని కూడా ఇచ్చింది. ఆ తర్వాత 14 రోజులు రిమాండ్ విధించింది. ఏప్రిల్ 9 వరకు కవిత కస్టడీలో ఉండాలి. ఈలోపు మధ్యంతర బెయిల్ పిటిషన్ మూవ్ చేశారు 16వ తారీఖు వరకు. ఏప్రిల్ 16వ తారీఖు వరకు పరీక్షలు ఉన్న నేపథ్యంలో మధ్యంతర బెయిల్ను మంజూరు చేయాలి అని దానిపై ఈరోజు వాదనలు జరగబోతున్నాయి. మరి చూద్దాం ఎటువంటి వాదనలు ఇరుపక్షాలు వినిపిస్తారో, కోర్టు ఎవరి వాదనలతో ఏకీభవిస్తుందో.